Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే rrb Technician Grade 1కి సంబంధించి మీకు Safe Score టార్గెట్ ఎన్ని మార్కులు పెట్టుకోవాలి అనేది చెబుతాను. ఎందుకంటే guys, RRB technician grade 1 cutoff ఎంత, Safe Score ఏంటి, ఎన్ని టార్గెట్ పెట్టుకోవాలి అనేది మీకు గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా దొరకదు. ఎందుకంటే ఈ technician grade 1 exam ఏదైతే ఉందో అది మొదటిసారి జరుగుతుందన్నమాట. ఫర్ the first time రైల్వేలో technician grade 1 పోస్ట్కి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది తీసుకుంటున్నారు అన్నమాట. ఓకేనా? ఇంతకుముందు ఉండేది కాదు. ఇంతకుముందు ఏంటంటే technician లో ఎవరైతే జాయిన్ అయ్యేవారో technician grade 3లో ప్రమోషన్తో వాళ్ళు ఈ technician grade 1 పోస్ట్కి వెళ్ళేవారు అన్నమాట. I mean ఎస్ఎన్టీలో ఎవరైతే గ్రేడ్ 3లో జాయిన్ అవుతారో వాళ్ళు ప్రమోషన్ పరంగా ఈ technician grade 1 పోస్ట్ వరకు వెళ్ళేవారు. బట్ ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది తీశారు. ఓకేనా? సో ఇది ఈరోజు మనం Safe Score అలాగే టార్గెట్ ఎంత పెట్టుకోవాలి, కట్ ఆఫ్ ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా? ముందుగా గైస్, ఎగ్జామ్ డేట్స్ చూసుకున్నట్లయితే కనుక 19 డిసెంబర్ నుంచి 29 డిసెంబర్ వరకు ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఇందులో grade 1 ఎగ్జామ్స్ వచ్చేసి 19 డిసెంబర్ అలాగే 20 డిసెంబర్, ఈ రెండు రోజులు grade 1 ఎగ్జామ్ జరుగుతాయి. ఓకేనా? అలాగే రిమైనింగ్ డేస్ ఏవైతే ఉన్నాయో 23 నుంచి 29 వరకు technician grade 3 ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి అన్నమాట. ఓకేనా? ఆల్రెడీ technician గ్రేడ్ 1కి సంబంధించి మాక్ టెస్ట్ లింక్ అనేది యాక్టివేట్ చేసేసారు. సో తప్పకుండా ఒకసారి వెళ్ళి చెక్ చేసి మాక్ టెస్ట్ అనేది ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? అలాగే సిటీ ఇంటిమేషన్ లింక్ కూడా యాక్టివేట్ అయిపోయింది. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో తప్పకుండా వన్స్ మీరు చెక్ చేసుకోండి మీ సిటీ ఎగ్జామ్ సిటీ అనేది. ఓకేనా? సో గైస్, ఇక్కడ మనం టార్గెట్ చూసుకుందాం. ముందుగా సిలబస్ విషయానికి వస్తే కనుక జనరల్ అవేర్నెస్ వచ్చేసి 10 మార్కులకు ఉంటుంది. ఓకేనా? ఓకే, ఈ జనరల్ అవేర్నెస్ ఏవైతే ఉన్నాయో కనీసం 10కి 10 మీరు టార్గెట్ పెట్టుకోవాలి. ఓకేనా? అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో వచ్చేసి 15 మార్కులకి అడుగుతారు. సో కనీసం ఒక 10 మార్కులు మీరు టార్గెట్ అనేది పెట్టుకోండి తప్పకుండా. అలాగే బేసిక్ కంప్యూటర్స్ అండ్ అప్లికేషన్లో వచ్చేసి 20 మార్క్స్కి ఉంటాయి. సో నార్మల్గా కంప్యూటర్కి సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి ఎవరైతే కంప్యూటర్ గురించి బాగా తెలుసో వాళ్ళు తప్పకుండా 20కి 20 పెట్టేసి వచ్చేస్తారు. ఇందులో ఎలాంటి డౌటు లేదు. అలాగే మ్యాథ్స్ చూసుకున్నట్లయితే కనుక 20 మార్క్స్కి అడుగుతాడు అన్నమాట. అలాగే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చూసుకున్నట్లయితే కనుక 35 మార్కులకి అడుగుతాడు. సో ఆల్రెడీ మీరు కాలేజీలో చదివే ఉంటారు కాబట్టి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ దీనికి సంబంధించి ఎలాంటి డౌట్ పడకండి, క్వశ్చన్స్ అనేవి మీకు తెలిసినవి అడుగుతారు. ఓకేనా? సో ఇదన్నమాట. సో టోటల్ మార్క్స్ చూసుకున్నట్లయితే కనుక 100 మార్కులకి అవుతుంది. టైం వచ్చేసి 90 మినిట్ ఉంటుంది. ఓకేనా? 30 మినిట్స్ ఎక్స్ట్రా ఉంటుంది. పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 30 మినిట్స్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది అన్నమాట టైం. అలాగే 1/3 నెగిటివ్ మార్క్ ఉంటుంది గైస్. ఓకేనా? సో ఇది మీరు గమనించాలి. ఓకే, ఇప్పుడు మనం ఒక టార్గెట్ టార్గెట్ చూసుకుందాం. ముందుగా ఇక్కడ ఏంటంటే యూఆర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో 75+ టార్గెట్ అనేది పెట్టుకోండి గైస్, ఓకేనా. దీనికన్నా తక్కువ వస్తే అసలు మర్చిపోండి, ఓకేనా, వాళ్ళకి అవ్వదు. అలాగే ఓబీసీ వాళ్ళు చూసుకున్నట్లయితే కనుక 70+ పెట్టుకోండి టార్గెట్. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసి 70+ పెట్టుకోండి టార్గెట్. ఎస్సీ వాళ్ళు 65 పెట్టుకోండి, ఓకేనా. అలాగే ఎస్టీ వాళ్ళు 60+ పెట్టుకోండి, ఓకే. అలాగే సేఫ్ అటెంప్ట్ చూసుకున్నట్లయితే కనుక ఎంత పెద్ద తోపైనా సరే, ఎంత బాగా ప్రిపరేషన్ చేసి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళి కూర్చున్నా సరే కనీసం ఒక 5 మార్కులు అనేవి నెగిటివ్కి వెళ్ళిపోతాయి గైస్, ఓకేనా. ఇది సహజం, ఇది కామన్. ప్రతి ఒక్క క్యాండిడేట్తో ఎవరైతే సీరియస్ ప్రిపరేషన్ చేస్తున్నారో ప్రతి ఒక్కరితో సహజం అన్నమాట, ఓకేనా. 5, 6 ఇటు అటు అయిపోతాయి అన్నమాట. అందుకే సేఫ్ అటెంప్ట్ పరంగా ఇంకో 5 ఎక్స్ట్రాగా మీరు పెట్టండి. ఏవైతే 50-50 డౌట్స్ ఉంటాయి కదా మీకు కొన్ని క్వశ్చన్స్, అవి మీరు +5 టార్గెట్ పెట్టుకొని సేఫ్ అటెంప్ట్లో +5 పెట్టుకొని వెళ్ళండి. యూఆర్ వాళ్ళు, అలాగే ఓబీసీ వాళ్ళు 5, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 5 మార్కులు, 5 క్వశ్చన్స్, ఓకేనా. ఎస్సీ వాళ్ళు 5 క్వశ్చన్స్, అలాగే ఎస్టీ వాళ్ళు ఇంకో 5 క్వశ్చన్స్. సేఫ్ అటెంప్ట్ కోసం 5+ పెట్టుకొని వెళ్ళండి. ఇప్పుడు మనం కట్ ఆఫ్ ఎందుకు ఇంత హై ఉంటుంది అనేది మాట్లాడుకుందాం. కట్ ఆఫ్ అనేది ఎందుకు ఇంత హై ఉంటుంది అనేది మాట్లాడుకుందాం, ఓకేనా. ఏంటంటే గైస్, ఇప్పుడు ఈ ఎస్ఎన్టీ గ్రేడ్ 1 వేకెన్సీ చాలా తక్కువ ఉన్నాయి, ఓకే. అందరూ ఇందులో చదివే వాళ్ళే పెడతారన్నమాట, ఓకేనా. ఈ ఎస్ఎన్టీ గ్రేడ్ 1 పోస్ట్లో ఇంజనీరింగ్ అందరూ ఇంజనీర్సే ఉంటారు, ఓకేనా. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారు, ఎవరైతే ఈ ఇంజనీరింగ్ కాలేజీలో బాగా చదివి బయటికి వచ్చారో టాపర్లు ఉంటారు కదా కొంత, ఓకేనా. 75+ ఆల్రెడీ పర్సంటేజ్ తెచ్చుకున్న వాళ్ళు టాపర్లు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఈ అప్లికేషన్ అనేది పెట్టుకున్నారన్నమాట. ఆల్రెడీ వాళ్ళు ఏం చదివారో కాలేజెస్లో అదే ఇక్కడ ఆబ్జెక్టివ్గా అడుగుతారన్నమాట. అర్థమవుతుందా? ఎవరైతే సిలబస్ జనరల్గా సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు, చేయకపోయిన వాళ్ళు, ఓకేనా. సిలబస్ ఎవరైతే కంప్లీట్ చేయకుండా వెళ్తారో వాళ్ళు కూడా 100కి, ఓకేనా, 100కి కనీసం 50 పెట్టేస్తారు. పేపర్ అలా ఉంటుంది అన్నమాట, అంత ఈజీగా ఉంటుంది పేపర్, ఓకేనా. అర్థమవుతుందా మీకు? ఎవరైతే ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా కాలేజ్ నుంచి బయటకు వచ్చి చదువుకుని బయటకు వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నారో, ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా, ఈ సిలబస్ ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా కూడా వాళ్ళు 100కి 50+ పెట్టేసి వచ్చేస్తారు. అంతలా ఉంటుంది అన్నమాట. వాళ్ళు కాలేజీలో ఏం చదివారో అవే అడిగి ఉంటారు అన్నమాట ఇక్కడ. అందుకే ఈ పేపర్ అటెంప్ట్ అనేది కట్ ఆఫ్ అనేది హై వెళ్ళిపోతూ ఉంటుంది, ఓకే. సో అలాంటిది టాపర్లు ఎవరైతే ఉంటారో ఎస్ఎన్టీ టాపర్లు ఎవరైతే ఉంటారో కాలేజీలో వాళ్ళు అటెంప్ట్ చేస్తారు, కనీసం 75 అనేది అటెంప్ట్ చేస్తారు, ఓకేనా. అందుకే ఈ టాపర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇక్కడ పోస్టింగ్ అనేది వస్తుంది. అలాగే వేకెన్సీ కూడా తక్కువ ఉంటాయి.
ఓకేనా? వేకెన్సీ కూడా తక్కువ ఉంటాయి, అప్లికేషన్స్ ఎక్కువ వెళ్తాయి. అలాగే టాపర్లు ఈ ఎగ్జామ్ అనేది ఇస్తారు. ఓకేనా? సో అందుకే ఇక్కడ కట్ ఆఫ్ అనేది హై వెళ్ళిపోతుంది అన్నమాట. ఫర్ the first time 80% ఉండే అవకాశం ఉంది. ఇంకో విషయం, ఈ కట్ ఆఫ్ వేరు, ఈ మార్కులు మీకు వచ్చే రా స్కోర్ వేరు, ఇది గుర్తుపెట్టుకోండి. మీకు రా స్కోరు 75 వచ్చింది అంటే కనుక మీ కట్ ఆఫ్ వచ్చేసి యూఆర్ వాళ్ళది 90 వెళ్ళిపోతుంది, 90% వెళ్ళిపోతుంది అన్నమాట. ఇలా ఉంటుంది కట్ ఆఫ్ అండ్ మార్క్స్కి సంబంధించి. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు, రా మార్క్స్ వేరు, కట్ ఆఫ్ అనేది వేరు అన్నమాట. సో అందుకే గైస్ ఈ కట్ ఆఫ్ అనేది హై ఉంటుంది. సో టాపర్లు మాత్రమే సెలెక్ట్ అవుతారు. నేను చెప్పిన ఈ టార్గెట్ మీరు పెట్టుకొని వెళ్ళండి, తప్పకుండా ఒక పోస్ట్ మీకు వచ్చే అవకాశం ఉంది. ఇంకో విషయం, ఇక్కడ గ్రేడ్ 3కి సంబంధించి Safe Score, సేఫ్ అటెంప్ట్ ఏంటి, కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పేశాను. ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక వెళ్ళి తప్పకుండా వీడియో అనేది కంప్లీట్గా చూడండి. అలాగే ఎవరైతే ఆల్రెడీ ఏఎల్పి ఎగ్జామ్ ఇచ్చారో, ఓకేనా, ఏఎల్పి CBT1 exam రాశారో, అలాగే ఆర్పిఎఫ్ ఎస్ఐ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఆర్పిఎఫ్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారు, అలాగే జేఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ మీకు ఒక ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. ఏంటి అది, ఎగ్జామ్లో ఏ తప్పు మీరు లాస్ట్ టైం సిబిటి ఎగ్జామ్ ఇచ్చినప్పుడు ఏ మిస్టేక్స్ అయితే మీ ద్వారా జరిగాయో ఆ మిస్టేక్స్ ఇందులో చేయకండి. I mean technician grade 1 అలాగే technician grade 3 ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వీటిలో చేయకండి. ఏ మిస్టేక్స్ మీ ద్వారా అయ్యాయో అవి మీకు గుర్తే ఉంటాయి, ఎందుకంటే రీసెంట్గా ఈ ప్రతి ఎగ్జామ్ అనేవి జరిగాయి. సో మీ ద్వారా అయిన మిస్టేక్స్ రిపీట్ చేయకండి. ఓకేనా, ఈ రెండు ఎగ్జామ్స్లో. ఓకేనా, ఇది గైస్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.